ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మకంగా పథకాల్లో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. ఇప్పటికే పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న చంద్రబాబు సర్కార్ ఇప్పుడు Annadata Sukhibhava Scheme అమలుపై ఫోకస్ పెట్టింది. మరి Annadata Sukhibhava పథకం ఎప్పుడు అమలవుతుంది, తమ ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయా అని రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో ఈ స్కీమ్ అమలు గురించి మరో అప్డేట్ వచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం ఎప్పుడు అమలు చేస్తామనే వివరాలను టీడీపీ మహానాడు వేదికగా చంద్రబాబు వెల్లడించారు. జూన్ పన్నెండున ఈ పథకం అమలు చేయనున్నట్లు చంద్రబాబు చెప్పారు. అర్హులైన రైతుల ఖాతాలో ఇరవై వేలు జమ చేస్తామన్నారు. తాము అధికారంలోకి వస్తే రైతులకు పెట్టుబడి సాయంగా ఏడాదికి ఇరవై వేలు అందిస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు హామీ ఇచ్చారు. వైసీపీ హయాంలో రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు ఇవ్వగా తాము ఇరవై వేలు ఇస్తామని ప్రకటించారు. ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కూటమి సర్కార్ సిద్ధమైంది. కేంద్ర ప్రభుత్వ పథకం పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించింది. పీఎం కిసాన్ యోజన కింద ఆరు వేలు అందిస్తుండగా దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేలు కలిపి ఏడాదికి ఇరవై వేలు అందిస్తామని వెల్లడించింది. ఈ సాయం రైతులకు ఆర్థిక ఊతం ఇస్తుందన్నారు చంద్రబాబు. అంతేకాదు, వ్యవసాయ ఖర్చులు, విత్తనాలు, ఎరువులు, సహజ విపత్తుల నష్టపరిహారం వంటి అవసరాలను తీరుస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకం కోసం ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయించినట్లు తెలిపారు. అర్హత కలిగిన రైతులు, కౌలు రైతులు ఈ పథకం ప్రయోజనాలను పొందవచ్చునన్నారు. అర్హుల జాబితాను వ్యవసాయ శాఖ సిద్ధం చేస్తుందని చెప్పారు. పీఎం కిసాన్ స్కీమ్లో అన్నదాతలకు పెట్టుబడి సాయంగా ఏడాదికి మూడు విడతల్లో ఆరు వేలు ఇస్తుంది కేంద్రం. పీఎం కిసాన్ నిధులతో కలిపి ఇరవై వేలు అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. వైసీపీ ప్రభుత్వంలో రైతు భరోసా స్కీమ్ ఉండేది. ఇందులో భాగంగా రైతులకు పెట్టుబడి సాయం చేసేది. పీఎం కిసాన్ కింద కేంద్రం ఏటా అందించే ఆరు వేలకు మరో ఏడు వేల ఐదు వందలు కలిపి ఏటా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేది వైసీపీ ప్రభుత్వం. తాము అధికారంలోకి వస్తే రైతులకు పెట్టుబడి సాయం మొత్తాన్ని ఇరవై వేలకు పెంచుతామని చంద్రబాబు నాడు హామీ ఇచ్చారు.